నమస్తే, టీవీఎల్ ఆస్ట్రాలజీ టాపిక్స్ ఛానల్కి స్వాగతం. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు, షేర్ చేయగలరు, లైక్ చేయగలరు, బెల్ ఐకాన్ని నొక్కగలరు. ధన్యవాదములు. 2024 జూన్ 9వ తారీఖు నుండి 2024 జూన్ 15వ తేదీ వరకు వార ఫలితాలలో ఇప్పుడు మిధున రాశి వారి గురించి తెలుసుకుందాము. ఈ మిధున రాశి గోచార ఫలితాలు. గోచారం అంటే అసలు ఏంటో తెలుసుకుందాం ముందు. గోచారం అంటే గ్రహముల యొక్క చలనం అని అర్థం. ఆకాశంలో మనకు కనిపించే నక్షత్రాలు, గ్రహాలు స్వయం శక్తులు, ప్రభావాలు కలిగి ఉంటాయి. ఆయా నక్షత్ర ప్రాంతాలలో సంచరించినప్పుడు లేదా ఇతర గ్రహాలను కలిసినప్పుడు తాను సంచరించే ప్రాంతం యొక్క, తను కలిసిన తోటి గ్రహం యొక్క శుభాశుభ ఫలితాలను కాలానుగుణంగా ప్రభావం చూపిస్తాయి. ఆ గ్రహాల యొక్క స్థితి, యుతి, దృష్టి, మిత్ర, శత్రు సమత్వానుగుణంగా జాతక స్థితులను అనుసరించి శుభాశుభులను ప్రదర్శిస్తాయి. దీనినే గోచారం అంటారు. ఇది గోచారం అంటే తెలుసుకున్నాం ఏంటో. తర్వాత చంద్రుడు ఏ ఏ రాశుల మీద సంచారం చేశాడో, గోచారం ఎలా సంచరించాడో, ఏ ఏ రాశుల్లో ఏ ఏ నక్షత్రాలపైన సంచారం చేశాడో ఈ వారం రోజులు 9 నుంచి 15 వరకు గమనిద్దాము. 9వ తారీఖున మిథున రాశిలో పునర్వసు నక్షత్రం మీద, కర్కాటక రాశిలో పునర్వసు నక్షత్రం మీద సంచారం చేస్తాడు. 10వ తారీఖున కర్కాటక రాశిలో పుష్యమి నక్షత్రం మీద, 11వ తేదీ కర్కాటక రాశిలోనే ఆశ్లేష నక్షత్రం మీద, 12వ తారీఖున సింహరాశిలో మఖా నక్షత్రం మీద, 13వ తారీఖున సింహరాశిలోనే పూర్వ ఫల్గుణి నక్షత్రం మీద, 14వ తారీఖున సింహరాశిలోనే ఉత్తర ఫల్గుణి నక్షత్రం మీద సంచారం చేస్తాడు చంద్రుడు. ఇక 15వ తారీఖు కన్యారాశిలో ఉత్తర ఫల్గుణి నక్షత్రం మీద సంచారం చేస్తాడు చంద్రుడు. ఇది చంద్రుడు 9 నుంచి 15 వరకు మిథున, కర్కాటక, సింహ, కన్య రాశులలో గురు, శని, బుధ, కేతు, శుక్ర, సూర్యులు వీరికి ఈ మిథున రాశి వారికి ఏ ఏ ఫలితాలు ఇచ్చారో గమనిద్దాము. మిథున రాశిలో 3 నక్షత్రాలుంటాయి. మృగశిర, ఆరుద్ర, పునర్వసు. మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు. ఈ గోచార ఫలితాలు మిథున రాశి వారి గోచార ఫలితాలు ఈ 9 నక్షత్ర పాదాలకి కూడా వర్తిస్తాయి అని గమనించగలరు. అయితే మిథున రాశి అధిపతి బుధుడు. ఇక వివరాల్లోకి వెళ్తే వారం ప్రారంభం రోజున మిక్స్డ్గా రిజల్ట్ ఉంటాయి. 9వ తారీఖున ఉంటాయి ఫలితాలు. 9, 10 తేదీల్లో కూడా కొంచెం ప్రతికూలతలుగా ఉండొచ్చు అనేది కనపడుతోంది. ఆ కొంచెం అశాంతిగా, వేదనగా ఉంటుంది మానసిక పరిస్థితి. ఉద్యోగంలో అడ్డంకులు, ఇబ్బందులు, సమస్యల వల్ల జాబ్ వదిలేసే ప్రమాదం కూడా కనపడుతుంది.
దూర ప్రయాణాలకి ఇబ్బందులు పడేది కనబడుతుంది. ఖర్చులు చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వాణిజ్య వ్యాపారాలకి ఇబ్బందులు, వ్యవసాయంలో ఉన్న వారికి ఇబ్బందులు, నష్టాలు ఉండవచ్చు. పిల్లలకు కూడా దూరంగా ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక 10, 11 తేదీల్లో ఉద్యోగంలో మార్పులకు పరిస్థితులు అనుకూలంగా లేవు. బాధ, ఆందోళనలు కలిగిస్తుంది. దగ్గర బంధువులు అంత్యక్రియలకు హాజరయ్యేది కూడా పరిస్థితులు కనపడుతున్నాయి. జీవిత భాగస్వామితో ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఆర్థికంగా కష్టకాలంగా ఉంటుంది. ఉద్యోగం పోయే అవకాశం కూడా ఉంటుంది ఈ తేదీల్లో. 9, 10, 11 తేదీల్లో మొత్తానికి ప్రతికూల ఫలితాలే కనిపిస్తున్నాయి. ఏదైనా పని పూర్తి చేయడానికి అదనంగా కష్టపడాల్సి ఉంటుంది. వీరు ఈ సమయంలో ఎక్కువగా అవమానాలు, శత్రువుల బాధలు కూడా కలుగుతాయి అనేది కనపడుతుంది. ఆత్మవిశ్వాసం తగ్గుతుంది. కుటుంబంలో ఇబ్బందులు కనపడుతున్నాయి. తల్లిదండ్రుల ఆరోగ్యానికి కూడా మంచిగా లేదు, శ్రద్ధ వహించాలి. వారి విషయానికి వస్తే వారి పట్ల హయ్యర్ ఎడ్యుకేషన్కి, విదేశీ ప్రయాణాలకి కూడా ఇబ్బందులు కనపడుతున్నాయి. సమస్యలు ఎదురవ్వచ్చు, అనుకూలంగా లేదు అని చెప్పవచ్చు. వాహనాలతో జాగ్రత్తగా ఉండవలేను. విద్యార్థులు చెడు సావాసాలు, మోహాలకి అలవాటు పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. వారి పట్ల చాలా జాగ్రత్త వహించాల్సి ఉంటుంది అనేది సూచన. ఇక 12, 13, 14 తేదీల్లో పరిస్థితులు చాలా అనుకూలంగా వస్తాయి. సమాజంలో మంచి గుర్తింపు ఉంటుంది, గౌరవ మర్యాదలు ఉంటాయి. ఉద్యోగంలో ఆనందాన్ని పొందుతారు. ఆదాయం పెరుగుతుంది అనేది కూడా కనిపిస్తుంది ఈ మిథున రాశి వారికి. ఉద్యోగంలో ప్రమోషన్ ఉంటుంది. శత్రువుల వ్యాపారాలు, పోటీదారులపై విజయం పొందుతారు. ఆరోగ్యం బాగుంటుంది. మంచి ధనలాభం ఉంటుంది. బంధువులు, కుటుంబ సభ్యులతో కూడా సత్సంబంధాలు కొనసాగిస్తారు అనేది కనపడుతుంది. గవర్నమెంట్ రిలేటెడ్ ఇష్యూస్ కానీ, వ్యాపార విషయాలకు కానీ, కోర్టు వ్యవహారాలకు కానీ విజయాలుంటాయి. అయితే ఆదాయం వివిధ వనరుల నుండి పొందేందుకు ఎక్కువగా కృషి చేస్తారు, ఆశిస్తారు. వ్యక్తిగత ప్రయత్నాలు, వ్యాపారాలు, పెట్టుబడులు అధిక ఆర్థిక లాభాలను తెచ్చే అవకాశం ఉండేది కనపడుతుంది. అప్పుల నుండి ఉపశమనం ఉంటుంది. ప్రజాదరణ పెరుగుతుంది. ఆనంద సాధనాలు, మంచి ఆహారం, దుస్తులు, ఆభరణాలు కొనుగోలుపై దృష్టి సారిస్తారు. సొంత ఇంటి కొనుగోలు, నిర్మాణానికి మంచి అవకాశాలుంటాయి. వారాంతం రోజున 15వ తేదీన ఉద్యోగంలో బదిలీలకు అసంతృప్తిగా ఉండేది కనపడుతుంది. వ్యాధుల పట్ల జాగ్రత్తగా ఉండాలి. చాలా ఖర్చులు ఉండేది కనపడుతుంది. స్నేహితులతో, ఇరుగు పొరుగు వారితో వివాదాలకు దూరంగా ఉండాలి. విదేశీ దూర ప్రయాణాలకు అవకాశాలు రావచ్చు. మానసిక ప్రశాంతత లోపిస్తుంది. వ్యాపారంలో కొంత నష్టాలు కనపడుతున్నాయి. పెట్టుబడులకి కూడా నష్టాలు ఉండేది ఉంటుంది. అప్పుల బాధలు పెరిగేది ఉంటుంది. ముఖ్యంగా ఆర్థిక విషయాలకి మరింత జాగ్రత్తగా ఉండాలి అనేది కూడా సూచించడం జరుగుతుంది. విద్యార్థులకి హయ్యర్ ఎడ్యుకేషన్కి, దూర ప్రాంతాలకి అవకాశాలు కనపడుతున్నాయి. మొత్తానికి మిథున రాశి వారికి మిక్స్డ్గా ఉంటాయి రిజల్ట్స్ అనేది చెప్పవచ్చు. కొంచెం ప్రతికూలతలు ఎక్కువగా కనిపిస్తున్నాయి అనేది సూచించడం జరుగుతుంది. ఇక ఆలోచించి నిర్ణయాలు తీసుకునేది, ఆచితూచి మాట్లాడేది, వివాదాలకు దూరంగా ఉండేది కూడా కనపడుతుంది. ఇక మృగశిర నక్షత్ర జాతకులకి ఆర్థిక లాభాలు, సమాజంలో గౌరవం, శత్రువులపై విజయం సాధిస్తారు. అత్యంత అనుకూలంగా ఉంటుంది ఈ వారం వీరికి. మృగశిర వాళ్ళకి వృత్తిలో ఉద్యోగంలో చాలా బాగుంటుంది. అన్ని రంగాల్లో అన్ని పనుల్లో విజయం సాధించేది కనిపిస్తుంది. మంచి ఆరోగ్యంగా ధైర్యంగా ఉంటారు. గృహంలో శాంతి సంతోషాలు ఉంటాయి. వీరికి ఈ వారం అత్యంత అనుకూలంగానే ఉందని చెప్పవచ్చు. ఇక ఆరుద్ర నక్షత్ర జాతకులకు కూడా మంచి ఫలితాలే ఉంటాయి. వాహన సౌకర్యం ఉంటుంది. ఉద్యోగంలో ఆదాయంలో ప్రమోషన్స్, బదిలీలు అనుకున్న చోటుకు ఉంటుంది. సమాజంలో హోదాకు మంచిగా ఉంటుంది. అయితే కొన్ని ఆందోళనలు, స్త్రీ పురుష సంబంధాలు విద్యార్థులకు అనుకూలంగా లేదు అనేది కూడా అనే విషయాలు కూడా కనపడుతున్నాయి. భూ వివాదాలు నివారించుకునే ప్రయత్నంగా కనపడుతుంది. వాహనాలతో జాగ్రత్తగా ఉండేది ముఖ్యంగా జాగ్రత్త పడండి అనేది కూడా ఈ వారంలో ఆరుద్ర నక్షత్రం వాళ్ళకి మంచి ఫలితాలే కనిపిస్తున్నాయి మొత్తానికి. ఇక పునర్వసు నక్షత్ర జాతకులకు పునర్వసు నక్షత్ర జాతకులకు అయితే బాగానే ఉంటుంది అనేది చెప్పవచ్చు. పునర్వసు 15/4 కొంచెం వ్యాపారంలో నష్టాలు అనేది కూడా కొంచెం కనిపిస్తున్నాయి. ఈ పునర్వసు నక్షత్ర జాతకులకి ఈ వారం కొంచెం ప్రతికూలతలో మిక్స్డ్గా రిజల్ట్స్ ఉంటాయి అనేది కనపడుతుంది. పునర్వసు జాతకులకు కూడాను అంత ఆర్థిక నష్టాలు కొంచెం కనపడుతున్నాయి. ఈ సామాజిక గౌరవం కానీ, ఉద్యోగం మెయిన్ ఉద్యోగం పోయేది, ఉద్యోగంలో ఇబ్బందులు సమస్యలు కూడా కనపడుతున్నాయి. జాగ్రత్త వహించాల్సిన అవసరంగా కనపడుతుంది ఈ వారం వీరికి. ఇక పరిహారాల విషయానికి వస్తే కనుక గురు స్తోత్రాలు, గురుకి పూజలు, గురు దత్తాత్రేయ స్తోత్రాలు, ఆలయ దర్శనం, సూర్యారాధన మంచి ఫలితాలను ఇస్తుంది. రాహుకేతువులు పూజలకు కూడా ఎక్కువగా గణపతి ఆరాధన, దుర్గామాత ఆరాధన కూడా మంచి ఫలితాలను మంచి శుభ పరిణామాలుగా మార్చేందుకు అవకాశం ఉంటుంది అనేది సూచించడం జరుగుతుంది. సర్వే జనో సుఖినో భవంతు. Please subscribe my channel.